సత్యవతి వాళ్ళ అమ్మతో కలిసి కిచెన్లో పనిచేస్తూ ఉంటుంది. అప్పుడే డబ్బా మూత రావట్లేదని చెప్పి సత్యవతి బంటిని పిలుస్తూ ఉంటుంది. ఎందుకే బంటిని పిలుస్తున్నావు అని వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. డబ్బా మూత రావట్లేదు, బంటిగాడు తీస్తాడని పిలుస్తున్నా అని సత్యవతి చెప్తూ ఉంటుంది. డబ్బా మూత తీయటానికి వాడు అవసరమా, నేను తీస్తా ఇలా ఇవ్వు అని చెప్పి సత్యవతి వాళ్ళ అమ్మ సత్యవతి దగ్గర నుంచి డబ్బా తీసుకుని మూత తీయబోతూ ఉంటుంది. మూత రాకపోవడంతో సత్యవతి వాళ్ళ అమ్మ చేతికి కట్టు ఉంటుంది కదా, ఆ కట్టుని తీసి పక్కకు పెట్టి డబ్బా మూతని ఓపెన్ చేస్తుంది. దీన్ని గుణశేఖర్ చూస్తాడు. అమ్మా, నేను అనుకున్నదంతా నిజమే, వీళ్ళిద్దరూ నాటకమాడి నా కూతురికి నిజం తెలియకుండా చేశారు. నేను ఇంకా ఆలస్యం చేయటం కరెక్ట్ కాదు, ఇప్పుడే నా కూతురు మైథిలికి నిజం చెప్పాలి అని గుణశేఖర్ మనసులో అనుకుంటాడు. సత్యవతి, డబ్బా మూత వచ్చింది చూసావానే, ముసల్దాన్ని ముసల్దాన్ని అంటావు, ఇప్పటికైనా నేను ముసల్దాన్ను నువ్వు ముసల్దానివో అర్థమైందా అని చెప్పి సత్యవతి వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. అర్థమైందిలేవే, నువ్వే పడుచు పిల్లవి అని చెప్పి సత్యవతి అంటుంది. ఇక అప్పుడే గుణశేఖర్, అత్తయ్య గారు మీరు నాటకాలు ఆడతారని తెలుసు కానీ మరీ ఇంతలా నాటకాలు ఆడతారని ఇప్పుడే తెలిసింది అని చెప్పి గుణశేఖర్ అంటూ ఉంటే, అదేంటి అల్లుడు గారు అంత మాట అన్నారు అని చెప్పి సత్యవతి వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. మిక్సీలో వేళ్లు పడ్డాయి అని ఇప్పటి వరకు చేతికి కట్టు కట్టారు కదా అని గుణశేఖర్ అనటంతో అల్లుడు గారికి మనం ఆడిన నాటకం అంతా తెలిసిపోయినట్టుందే అని వాళ్ళమ్మ అంటూ ఉంటే, మరి పెద్ద పోటుగత్తనని డబ్బా మూత తీసావు కదా దొరికిపోయాం అని చెప్పి సత్యవతి అంటుంది. ఇంకా ఆలస్యం చేయడం ఇష్టం లేదు, ఇప్పుడే నా కూతురు దగ్గరికి వెళ్తున్నాను, నిజం చెప్పేస్తాను అని చెప్పి గుణశేఖర్ మైథిలి ఇంటికి వెళ్తూ ఉంటాడు. అమ్మా పదవే, త్వరగా వెళ్ళి ఆయన ఆపుదాం పదవే అని చెప్పి సత్యవతి వాళ్ళు కూడా గుణశేఖర్ వెనకే వస్తూ ఉంటారు. ఇక గుణశేఖర్ మైథిలి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి అమ్మా మైథిలి మైథిలి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. నాన్న గొంతులా ఉందే అని చెప్పి మైథిలి కిచెన్లో పని చేసుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు లీలాకృష్ణ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. గుణశేఖర్ని చూసి, వీడు ఈరోజు నా బండారం అత్తయ్య గారి ముందు బయట పెట్టడానికి వచ్చినట్టున్నాడు, వీడిని ఎలాగైనా ఆపాలి అని చెప్పి లీలాకృష్ణ మనసులో అనుకుని మెల్లగా కిందికి వస్తాడు. ఇక అప్పుడే, ఏమండి నేను చెప్పేది వినండి, మీరు అసలు విషయం మర్చిపోయినట్టున్నారు. మీరు చేసిన ద్రోహానికి జానకమ్మ గారు మీ మొహం చూపించొద్దన్నారు, అందుకే కదా మీరు గడ్డాలు వేషం మార్చుకొని తిరుగుతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని జానకమ్మ గారు చూస్తే చంపేస్తారండి అని చెప్పి సత్యవతి అంటూ ఉంటే, అసలు మీరంతా నా వెనుక ఎందుకు వచ్చారు, మీరు పోండి, ఈరోజు ఎలాగైనా సరే మైథిలికి నిజం చెప్పేయాలి అని చెప్పి గుణశేఖర్ అంటూ ఉంటాడు. ప్లీజ్ అండి నేను చెప్పేది వినండి అని చెప్పి సత్యవతి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే లీలాకృష్ణ గుణశేఖర్ దగ్గరకు వచ్చి, ఒరే గుణశేఖర్, నువ్వు ఎందుకు వచ్చావురా మళ్ళీ మా ఇంటికి? మా అత్తయ్య గారు నువ్వు చేసిన ద్రోహానికి నీ మొహం మాకు చూపించొద్దన్నారు కదా, నీకు సిగ్గు లేదా బుద్ధి లేదా అని లీలాకృష్ణ గుణశేఖర్ని నిలదీస్తూ ఉంటాడు. ఎవరికిరా సిగ్గులేంది? ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే నీకు సిగ్గులేదా? చీమల్ని చంపినంత అన్యాయంగా మనుషుల్ని చంపే నీకురా సిగ్గులేంది, బుద్ధి లేంది, నీ బండారం బయట పెట్టడానికే వచ్చాను అని గుణశేఖర్ అంటూ ఉంటాడు. ఓర్ని, నేను అనుకున్నదే నిజం, వీడు నా బండారం అత్తయ్యరు ముందు బయట పెట్టడానికే వచ్చినట్టున్నాడు, వీడిని ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలి అని లీలాకృష్ణ మనసులో అనుకుంటాడు. ఎవర్రా అన్యాయం చేసింది ఎవర్రా? నేను ఈజీగా మనుషుల్ని చంపేసే అంత బుద్ధి లేని వాడిని అంటావా? నువ్వురా మా మామయ్య గారితో చేతులు కలిపి ఆయన చేసే అన్యాయమైన పనుల్లో పాలు పంచుకున్నది నువ్వురా. అందుకే కదా మా అత్తయ్యరు నీ మొహం కూడా చూపించొద్దని ఆ రోజు చెప్పింది. అందుకే కదా ఇన్ని రోజుల నుంచి తప్పించుకొని తిరుగుతున్నావు అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటాడు. అడ్డు తప్పుకోరా, జానకమ్మ గారికి నిజం చెప్పేయాలి అని గుణశేఖర్ అంటూ ఉంటే అమ్మో వీడు నిజంగానే నిజం చెప్పేలా ఉన్నాడు అని చెప్పి లీలాకృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏందయ్యా వీళ్ళు మంచోళ్ళు కాదు, ఈ ఇంట్లో ఉన్నోళ్ళంతా మూర్ఖులని నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా, వెళ్దాం రాయ్యా అని చెప్పి సత్యవతి అంటూ ఉంటే మీరు వెళ్ళండి, నేను ఈరోజు వీడి తాడు పోయడో తేల్చే వస్తాను అని చెప్పి గుణశేఖర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లీలాకృష్ణ ఏంట్రా నువ్వు తేల్చేది అని చెప్పి గుణశేఖర్ని నెట్టేస్తాడు. దాంతో గుణశేఖర్ కింద పడతాడు. సత్యవతి వాళ్ళమ్మ ఇద్దరు కలిసి వెళ్ళి గుణశేఖర్ని లేపుతూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇదేంటి అమ్మ అమ్మమ్మ గొంతులు వినిపిస్తున్నాయి అంటే ఇందాకలా గొంతు కూడా నాన్నదే అయి ఉంటుంది అని మైథిలి మనసులో అనుకుని బయటికి వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక గుణశేఖర్ లీలాకృష్ణతో గొడవ పట్ట మైథిలి చూస్తుంది. ఇదేంటి నాన్న ఈ ఇంటికి వచ్చారు, నాన్న ఒక్కసారి మాట అన్నారంటే మాట తప్పరు కదా, ఈ గడప తొక్కనని చెప్పి మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏదో ముఖ్య విషయం అయితేనే నాన్న వస్తారు, లేకపోతే నాన్న రారు అని మైథిలి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒరే పెళ్ళప్పుడు శబదాలు చేశావు కదరా, మళ్ళీ సిగ్గు లేకుండా ఎందుకురా మా గడప తొక్కావు, ముందు బయటికి నడువురా అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే మైథిలి కూడా గుణశేఖర్ దగ్గరికి వస్తూ ఉంటే జానకమ్మను చూస్తుంది. అమ్మమ్మ గారు వస్తున్నారు, అమ్మమ్మ గారు నాన్న చూశారంటే గతం గుర్తు తెచ్చుకుంటుంది, అమ్మమ్మ గారు బాధపడతారు, ఇప్పుడు ఎలా అని మైథిలి ఆలోచిస్తూ ఉంటుంది. ఏమండి జానకమ్మ గారు కూడా వస్తున్నారండి, ఇప్పుడు మిమ్మల్ని జానకమ్మ గారు చూస్తే ఊరుకోరండి, రండండి వెళ్దాం అని చెప్పి సత్యవతి గుణశేఖర్తో చెప్తూ ఉంటుంది. అమ్మో అత్తయ్యరు వస్తున్నారు, ఇప్పుడు వీడు అత్తయ్యరు ముందు నిజం చెప్పేస్తాడు, ఎలా ఎలా అని చెప్పి లీలాకృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. రెండండి వెళ్దాము, రెండండి వెళ్దాం అని చెప్పి సత్యవతి గుణశేఖర్ని లాక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే జానకమ్మ లీలాకృష్ణ దగ్గరకు వచ్చి అల్లుడు గారు ఏంటి గొడవ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏముంది అత్తయ్యరు, మైథిలి వాళ్ళ నాన్న ఆ రోజు ఇంటి గడప కూడా తొక్కనని శపథాలు చేసిండు, మాట నిలబెట్టుకోకుండా కూతుర్ని చూడటం కోసం వచ్చాడు, అందుకే ఇంట్లో నుంచి బయటకు పంపించాను అత్తయ్యరు అని చెప్పి లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. మంచి పని చేశారు అల్లుడు గారు, లేకపోతే శపథాలు చేయటం ఈజీయే, కానీ వాటిని నిలబెట్టుకోవడం ఆయనకు రాదా అని చెప్పి జానకమ్మ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అమ్మయ్య ఈ రోజుకైతే ఆ గుణశేఖర్ నుంచి అత్తమ్మోరు నుంచి తప్పించుకున్నాను అని లీలాకృష్ణ మనసులో అనుకుంటాడు. అమ్మయ్య అమ్మమ్మ గారు నాన్నైతే చూడలేదు, అసలు నాన్న ఈ ఇంటికి ఎందుకు వచ్చినట్టు అని మైథిలి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లీలాకృష్ణ కూడా అత్తమ్మోరు ఒక్క నిమిషం ముందు వచ్చారంటే నా విషయం అంతా కూడా అత్తమ్మోరికి తెలిసేది. కాస్త ఆలస్యంగా వచ్చి మంచి పని చేశారు. ముందు ఈ గుణశేఖర్ గారిని ఈ కాలనీ నుంచి వెళ్ళగొట్టాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి లీలాకృష్ణ ఫోన్ తీసుకొని వెంటనే హల్వారాజుకి ఫోన్ చేస్తాడు. నువ్వు వెంటనే సత్యవతిని ఇల్లు ఖాళీ చేపించాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. నేనెందుకు ఖాళీ చేపిస్తాను అని హల్వారాజు అంటూ ఉంటే, నువ్వు ఇల్లు ఖాళీ చేపిస్తే లక్ష రూపాయలు ఇస్తాను అని చెప్పి లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ లక్ష రూపాయలు మడిచి నువ్వే దాచుకో, కానీ నాకేం అవసరం లేదు అని చెప్పి హల్వారాజు చెప్తాడు. సరేరా రెండు లక్షలు ఇస్తాను, ఆ సత్యవతిని ఇల్లు ఖాళీ చేపించు అని లీలాకృష్ణ బ్రతిమలాడుతూ ఉంటే, రెండు కాదు పది లక్షలు ఇవ్వు, అప్పుడు ఇల్లు ఖాళీ చేపిస్తాను అని హల్వారాజు చెప్తూ ఉంటాడు. పది లక్షలా? అది కాదులే కానీ ఒక నాలుగు లక్షలు ఇస్తాను అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే, నీ మాట కాదు నా మాట కాదు, ఆరు లక్షలు ఫైనల్ ఇస్తా అంటే సత్యవతిని ఇల్లు ఖాళీ చేపిస్తాను అని చెప్పి హల్వారాజు చెప్తూ ఉంటాడు. సరేరా ముందైతే ఖాళీ చేపించు, రేపో ఎల్లుండో డబ్బులు కొట్టేస్తాను అని లీలాకృష్ణ చెప్తూ ఉంటే, గొర్రె కసాయి వాడిని నమ్మినట్టు నేను నిన్ను నమ్ముతానా ఏంటి? ముందు డబ్బు కొట్టు, ఆ తర్వాత సత్యవతిని ఇల్లు ఖాళీ చేపిస్తా అని హల్వారాజు చెప్తాడు. సరేరా రెండు రోజుల్లో నేను డబ్బు అరేంజ్ చేస్తాను, ఈలోపు సత్యవతిని ఇల్లు ఖాళీ చేయించడానికి ఫిక్స్ చేపించు అని చెప్పి లీలాకృష్ణ ఫోన్ కట్ చేస్తాడు. ఛ, చేతిలో సమయానికి రూపాయి కూడా లేదు, ఆ సత్యవతిని ఈ కాలనీ నుంచి ఈ ఇంటి నుంచే వెళ్ళగొడదామనుకుంటే అని చెప్పి లీలాకృష్ణ మనసులో అనుకుంటాడు. ఇంకా సత్యవతి గుణశేఖర్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఓ నాకు గాని కూతురుందని చెప్పి గుండెలు బాదుకుంటూ ఆ ఇంటికి వెళ్ళావు కదాయా, ఆ ఇంట్లో నిన్ను అంతలా అవమానిస్తుంటే కనీసం నీ కూతురు బయటికి వచ్చిందా అని చెప్పి సత్యవతి అడుగుతూ ఉంటుంది. నా కూతురికి ప్రేమ లేక రాలేదు అనుకోకండి, నా కూతురికి నా పైన ప్రేమ ఉంది, ఆ విషయం నాకు తెలుసు. నేను ఆ ఇంటికి వెళ్ళానని తెలిస్తే జానకమ్మ గారు ఎక్కడ నన్ను నిలదీస్తారో అని చెప్పి నా కూతురు బయటికి రాకుండా అక్కడే ఆగిపోయింది. అత్తింటి వాళ్ళని నిలదీయక కాదు అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటాడు. ఓ చెప్పొచ్చావులే అయ్యా, అంత ప్రేమే ఉంటే గనక ఆ లీలాకృష్ణ నిన్ను కింద పడేసినప్పుడైనా నీ కూతురు బయటికి రావచ్చు కదా అని చెప్పి సత్యవతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే మైథిలి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు నాన్న ఎందుకు వచ్చాడు? నాన్న మాట తప్పే మనిషి కాదు, నాన్న ఏదైనా చెప్పడం కోసం నా దగ్గరికి వచ్చాడా? అసలు నేను చూసిందంతా కళ నిజమా? వెంటనే నాన్నకు ఫోన్ చేసి విషయం కనుక్కోవాలి అని చెప్పి మైథిలి గుణశేఖర్కు ఫోన్ చేస్తుంది. ఇదిగో మైథిలియే ఫోన్ చేస్తుంది అని చెప్పి గుణశేఖర్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నానా మా ఇంటికి రానని చెప్పి శపథం చేసి మళ్ళీ ఎందుకు వచ్చావు నానా, ఏ ఏ కారణంతో వచ్చావో చెప్పు నానా అని మైథిలి అడుగుతూ ఉంటుంది. అమ్మ మైథిలి, నా గుండెల్లో దాచుకున్న నిజాన్ని చెప్పడం కోసమే నేను వచ్చానమ్మా అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటాడు. ఏమే మీ ఆయన వాలకం చూస్తుంటే నిజం చెప్పేలా ఉన్నాడే అని చెప్పి సత్యవతికి వాళ్ళమ్మ చెప్తూ ఉంటే, నేను చెప్పకుండా చూసుకుంటాను కదమ్మా అని చెప్పి గుణశేఖర్ చేతిలో నుంచి సత్యవతి ఫోన్ లాక్కుంటుంది. ఏమే మమ్మల్ని ఇలా కూడా ప్రశాంతంగా ఉండనివ్వా, మీ నాన్నకి నిన్ను చూడాలనిపించిందంట, ఆ ఇంటికి వచ్చాడు ఆ లీలాకృష్ణ, మీ నాన్న ఇంటికి వచ్చాడన్న కోపంతో నెట్టి పడేశాడు. అది చూసి కూడా నువ్వు కనీసం బయటికి రాకుండా ఇంట్లోనే ఉంటావా, మమ్మల్ని ఇలా కూడా బ్రతకనివ్వానే అని చెప్పి సత్యవతి మైథిల్ని అడుగుతూ ఉంటుంది. అమ్మ, లీలాకృష్ణ గారు నాన్నతో గొడవ పడిన విషయం కానీ నాన్న కింద పడేసిన విషయం కానీ నాకు తెలియదమ్మా, ఇప్పుడే వెళ్ళి ఆ లీలాకృష్ణను అడుగుతాను అని చెప్పి మైథిలి అంటూ ఉంటే, వద్దమ్మా, ఆ సత్యవతి అలాగే గుణశేఖర్ వచ్చి మాకు మాకు గొడవలు పెట్టెళ్ళారని చెప్పి మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళంతా ఆరిపోసుకోవడం అవసరమా, నువ్వు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు అని చెప్పి సత్యవతి కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. నాన్న నాకు ఏదో చెప్పాలని ఫోన్ చేశాడు, ఆ విషయం చెప్పకుండానే అమ్మ ఎందుకు గొడవ పడింది అని చెప్పి మైథిలి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఉత్తమ్ వచ్చి మైథిలి దేని గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇందాకలా మా నాన్న ఈ ఇంటికి వచ్చాడండి అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే, ఏంటి మామయ్య గారి ఇంటికి వచ్చారా అని చెప్పి ఉత్తమ్ అడుగుతూ ఉంటాడు. అవునండి, లీలాకృష్ణ గారు మా నాన్న ఇద్దరు గొడవ పడి బయటికి గెంటేశారండి అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. అందువల్ల అమ్మకు నా పైన కోపం వచ్చింది, నాన్న కింద పడ్డా కూడా నేను బయటికి రాలేదని నా పైన కోప్పడుతుంది అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. కోపాలు ఎప్పుడు శాశ్వతం కాదు మైథిలి, నువ్వేం బాధపడకు, కొన్ని రోజుల తర్వాత నువ్వే మీ నాన్నకు ఫోన్ చేయి, ఆయన ఏం చెప్పాలనుకున్నారో ఆ విషయం తెలుసుకో అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.